నెల్లూరు జిల్లా సోమశిల జలాశయంలో ఎస్కేఎఫ్సి కెనాల్ చెన్నై కాలువకు వాటర్ లీకేజ్ అవుతున్న సందర్భంగా ఆ లీకేజ్ రాకుండా ఉండేందుకు 1, 2, 3 గేట్లు మరమ్మతులకు ప్రాజెక్ట్ అధికారులు విశాఖపట్నం నుంచి నలుగురు గజ ఈతగాళ్లను తీసుకువచ్చారు. ఈ నేపథ్యంలో పనులను ప్రారంభించారు. నెల్లూరు జిల్లా సోమశిల జలాశయంలో ఎస్కేఎఫ్సి కెనాల్ చెన్నై కాలువకు వాటర్ లీకేజ్ అవుతున్న సందర్భంగా ఆ లీకేజ్ రాకుండా ఉండేందుకు 1, 2, 3 గేట్లు మరమ్మతులకు ప్రాజెక్ట్ అధికారులు విశాఖపట్నం నుంచి నలుగురు గజ ఈతగాళ్లను తీసుకువచ్చారు. ఈ నేపథ్యంలో పనులను ప్రారంభించారు.
నేను కూడా అదే అనుకుంటా.